ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నిన్ను ఎవ్వరూ అందుకోలేనంత ఎత్తులో నిలబెడతానమ్మా. అంత గొప్ప అదృష్టాన్ని నీకు ప్రసాదిస్తాను. ప్రశాంతమైన మనసుతో ఈ సందేశాన్ని విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప వరాన్ని అందిస్తూ ఉన్నారు. ఎవరైతే మనల్ని వేలెత్తి చూపిస్తూ ఉన్నారో, ఎవరైతే మనల్ని ఇప్పటి వరకు కూడా ఎన్నో నిందలు వేస్తూ మన పైన ఒక పైశాచిక ఆనందంతో వాళ్ళ ఆనందం పొందుతూ ఉన్నారో, అలాంటి వాళ్ళు కనీసం కన్నెత్తి చూడటానికి కూడా వీలు లేనంత ఎత్తులో మనల్ని నిలబెడతానని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టానికి ఇది నేనిచ్చే బహుమతి తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు. తన బిడ్డలని ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టి 10 మందికి ఆదర్శంగా నిలబెడతానని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఇది గొప్ప అదృష్టం అండి బాబాగారి ప్రతి బిడ్డకి కూడా. ఎందుకంటే మనం ఏమీ చేయకపోయినా, ఏ చెడు చేయకపోయినా సరే ఎంతోమంది ఎన్నో నిందలు వేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఓర్వలేనితనం, వీళ్ళు మంచిగా బతుకుతూ ఉన్నారు, వీళ్ళకి ఎలాంటి లోటు రావడం లేదు, వీళ్ళకున్న దాంట్లో వీళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, వీళ్ళని కావాలని ఇబ్బంది పెట్టాలని అనరాని మాటలు అంటూ ఉంటారు. అదేవిధంగా పక్కవారికి వీళ్ళ గురించి చాలా విషపూరితమైనటువంటి మాటలను నూరిపోస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా చెంపపెట్టులాగా బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉన్నారండి. దానికై మనమేం చేయాలో బాబాగారు తన బిడ్డలకి చాలా పూర్తిగా వివరించాలనుకుంటూ ఉన్నారు. బాబాగారు చెప్పినట్టు నడుచుకొని ఆ గొప్ప అదృష్టాన్ని ప్రతి ఒక్క బాబా బిడ్డ పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అయితే బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి తన బిడ్డలకి, బిడ్డా, నువ్వు ఈరోజు ఎక్కడున్నా సరే ఈ నా మాటలు వింటావమ్మా. ఎందుకంటే కేవలం నీకోసం నేను అందించేటువంటి సందేశం ఇది. తప్పక వింటావు తల్లి. చూడు బిడ్డా, నీకు ఒక మంచి వార్త చెప్పడానికి నేను ఈరోజు వచ్చాను. నువ్వు ఎక్కడ ఉన్నా సరే వెంటనే ఈ మాటలు వింటావు. ఇది ఈ తండ్రి ఆజ్ఞ. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఉన్న భారాన్ని తగ్గించుకోవాలని ఆరాటపడుతున్నావు కదా, అదంతా నాకు తెలుసు. నువ్వు పడుతున్న బాధ, కష్టం ఇవన్నీ నాకు తెలుసమ్మా. ఇకపై నువ్వు దేని గురించి బాధపడకు.
నీకు కావలసిన మంచి నీకందించి నిన్ను భవిష్యత్తులో మంచి దారిలో నడిపించుకోవడానికే నేను నీకోసం వచ్చాను. దేనికోసమో నువ్వు దిగులు పడకు బిడ్డ. నువ్వు నాపై చూపే భక్తి ప్రేమే నీకు మంచి చేస్తుందని గుర్తుపెట్టుకో. ఆ భక్తి వలనే నీకు ఒక శుభవార్త చెప్పడానికి వచ్చానమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటూ నీకు కావలసిన ఆనందాన్ని అందిస్తాను. నీకొక విషయం చెప్పనా? మంచి నాణ్యమైన విత్తనాలను నాటితేనే కదా అందులో మంచి చెట్టు వస్తుంది. అలా కాకుండా కుళ్ళిపోయిన విత్తనాలను వేస్తే చెట్టు వస్తుందా? లేదు కదా తల్లి. అవి అలానే పాడైపోతాయి. అలానే నీలో నువ్వు మంచి ఆలోచనలు అనే విత్తనాన్ని నాటుకో. మేఘంలాంటి వర్షాలు పడి మంచి చెట్లు వస్తాయి. నిజమైన భక్తి మాత్రమే నాకు అవసరం తల్లి. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండు. ఆ ఆలోచనలే నిన్ను మంచి స్థాయిలో నిలబెడతాయమ్మా. నిన్ను ఎవ్వరూ అందుకోలేనంత ఎత్తులో నిన్ను నిలబెడతాను. బాబా నువ్వే నాకు దిక్కు అని అంటున్నావు కదా, అందుకే నీ పక్క బలంగా మారి నీ పనులన్నింటిలో నువ్వు విజయం సాధించేలా చేస్తానమ్మా. ఈ తండ్రి ఎప్పుడూ నీ వెంటే నడుస్తూ నీకు అన్ని శుభాలు కలిగేలా ఆశీర్వదిస్తాడు. నువ్వికపై దిగులు చెందకు తల్లి. ఇక నువ్వు ఏదైతే అనుకుంటూ ఉన్నావో, నీ మనసులో ఏదైతే తలుస్తూ ఉన్నావో అదే నీకు జరిపిస్తాను. ఇది నీ సాయి సత్యవాక్కు బిడ్డ. నేను నీకు మంచే చేస్తానని నీకు కూడా తెలుసు కదమ్మా. ఇది నీకైనది. ఇది కేవలం నీకు చెప్పడానికి నేను నీ దగ్గరకు వచ్చాను. నీకైనది ఎవ్వరూ కూడా నీ నుంచి లాక్కోలేరు బిడ్డా. నీకైనది ఎలాగైనా నిన్ను చేరుతుంది. నువ్వు ఆశపడగానే ఒక పని జరిగిపోయింది అంటే నీకు దాని విలువ తెలియకపోవచ్చు. ఒకవేళ నువ్వు దానిని చాలా సులభంగా కూడా వదిలేసుకోగలవు తల్లి. కాబట్టి నీ కోరిక తీర్చడం కొంచెం ఆలస్యం చేసి నీకు అందిస్తే నువ్వు ఆ కోరికకు చాలా విలువనిస్తావు. దానిని అపురూపంగా ఒక బంగారంలాగా కాపాడుకుంటావమ్మా. అందువల్లే నీ కోరికలు తీర్చడం కొంచెం ఆలస్యం అవుతూ ఉంది. అవి నీతో శాశ్వతంగా ఉండాలనే అలా చేస్తున్నానే తప్ప నీ కోరికలు నీ బాబా తీర్చకుండా ఉంటారా చెప్పు?
నువ్వు ఎలాంటి ఆపదల్లో ఉన్నా నేను నిన్ను రక్షించుకుంటాను. కాబట్టి నీకు ఎలాంటి సమస్యలు వచ్చినా సరే, చిక్కులు ఎదురైనా సరే నువ్వు భయపడకు. వాటి వలన నీ జీవితాన్ని వదిలేసి వెళ్ళిపోకమ్మా. ఆ ఆలోచన అసలు నీ మనసులోకే రానివ్వకు. అలాంటి ఆలోచనలు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు తల్లి. దేనికి కూడా నువ్వు దిగులు పడకు. నీ చిక్కులన్నీ తొలగించి నిన్ను సరైన దారిలో నేను నడిపించుకుంటాను బిడ్డ. అప్పుడే కదా నువ్వు అందరి ముందు గౌరవంగా నిలబడగలవు. నీ విలువ తెలుసుకుని నిన్ను అందరూ అభిమానిస్తారు. నీ కుటుంబంలో వచ్చే ఆదాయంలోనే తృప్తి పడు తల్లి. అతిగా ఆశపడవద్దు. ఎందుకంటే తరువాత మిగిలేది బాధ మాత్రమే. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న ఆనందాన్ని నిలుపుకోవడానికి ప్రయత్నించు. ఎవరో ఏదో అన్నారని కలత చెందకమ్మా. ఎందుకో తెలుసా? నరం లేని నాలుక ఎన్నెన్నో మాట్లాడుతుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. బాధపడితే ఎలాంటి లాభం పొందలేవు. నువ్వు ఏంటి అనేది నీకు తెలుసు, నీ తండ్రినైనా నాకు తెలుసు. అలాంటప్పుడు నీకెందుకు తల్లి బాధ? నిన్ను బాధ పెట్టడానికి, నీకు సమస్యలు సృష్టించడానికి ఈ ప్రపంచంలో 100 మంది ఉన్నారమ్మా. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే నీకు ఈ బాబా తోడుగా ఉన్నారని గ్రహించలేకపోతూ ఉన్నారు. వారస్సలు కూడా ఆ జ్ఞాపకాన్ని తెచ్చుకోవడం లేదమ్మా. కానీ త్వరలోనే వారు తెలుసుకుంటారు నీ తోడు ఎవరు అని. ఆ రోజు వారికి తెలుస్తుంది తల్లి, ఈ సర్వ జగత్తును పరిపాలించే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన ఈ సాయినాథుడు నీ వెంట ఉన్నారని. అతి త్వరలోనే వారికి తెలియజేస్తాను. ఆ క్షణం నుంచి వారు నిన్ను చూడటానికి కూడా భయపడతారమ్మా. నీ గురించి చెడుగా తలవాలంటే వారు 1కి 100 సార్లు ఆలోచిస్తారు. అతి త్వరలోనే వారికి ఆ పరిస్థితి తీసుకొస్తాను. నీ చుట్టూ ఉన్న వారి గురించి నువ్వు అస్సలు భయపడకమ్మా. వారి గురించి అస్సలు ఆలోచించకు. వారిని ఈ తండ్రికి అప్పగించు, నేను చూసుకుంటాను కదా. నువ్వు ప్రశాంతంగా ఉండు.
చూడమ్మా, ఆ భగవంతుడు ఒక్కొక్కసారి నిన్ను ఒంటరిని చేస్తారు. ఎందుకో తెలుసా? నీ చుట్టూ ఉన్న వాళ్ళ నిజస్వరూపం నువ్వు తెలుసుకుంటావని. చూడు తల్లి, నీ దగ్గర నువ్వు నమ్మకాన్ని, ఓపికను ఉంచుకుంటే నీకు గెలుపు తథ్యం. మర్యాద నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. నువ్వు ఇతరులకు ఏది చేస్తే నీకు అదే జరుగుతుందని గుర్తుపెట్టుకో. మంచి చేస్తే మంచే వస్తుంది, అదే చెడు చేస్తే చెడే ఎదురవుతుంది. నువ్వు చేసే పుణ్యం, దానం, ధర్మమే నీకు శ్రీరామ రక్ష కాగలదు. ధైర్యంగా ఉండు బిడ్డ, నీ ఎదురుచూపులన్నీ ఫలిస్తాయి. అంతా మంచే జరుగుతుంది. నమ్మకంతో ఉండు, మిగతావి నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ముందే చెప్పారు కదండి, తన బిడ్డలను అందరికంటే అందనంత ఎత్తులో, ఎవ్వరికి అందనంత ఎత్తులో పెడతానని. అంటే దాని అర్థం ఏంటంటే, ఎవరైతే మన మీద విషం చిమ్ముతూ ఉన్నారో వారు కనీసం మనకు ఎదురుగా నిలబడి మనల్ని చూసేదానికి కూడా ధైర్యం లేనంత ఆ స్థితిని మనకు కల్పిస్తానని బాబాగారి మాటలలో ఉన్నటువంటి పరమార్థం. అంటే ఎదురుగా నిలబడి మన కళ్ళలోకి చూడటానికి భయపడాలంటే బాబాగారు కల్పించేటువంటి, తన బిడ్డలకు ప్రసాదించేటువంటి ఆ స్థితి ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నానంటే. ఎంత గొప్ప స్థాయిని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారంటే, ఎంతో పలుకుబడి, ఎన్నో గౌరవ మర్యాదలు, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మన అని పలకరించేటువంటి ఎంతోమంది శ్రేయోభిలాషులు, వీరందరినీ కూడా మీకు దగ్గర చేస్తారండి బాబాగారు. కేవలం ధనముంటే కాదు కదా, ఆ ధనంతో పాటు పేరు ప్రతిష్టలు కూడా ప్రసాదిస్తారు బాబాగారు తన బిడ్డలకు. దీని ద్వారా ఎవరైతే మీ మీద విషం చిమ్ముతూ ఉన్నారో వారికి ఇదే ఒక పెద్ద శిక్ష అయిపోతూ ఉంటుంది. ఎవరికైనా సరే శత్రువు అనే వారికి పెద్ద శిక్ష ఏంటంటే మనం ఎదుగుతూ ఉండటమే, అభివృద్ధి చెందుతూ ఉండటమే. దినదినాభివృద్ధి చెందుతూ ఉంటే వారు ఆ అభివృద్ధిని చూడలేక అదే వారికి ఒక పెద్ద శిక్షగా మారిపోతుందండి. ఎందుకంటే వారికి చిన్నప్పటి నుంచి కూడా పక్కన వాళ్ళు ఎదుగుతూ ఉంటే జీర్ణించుకోలేనటువంటి ఆ అలవాటు ఉంటుంది. అందుకే మనం ఏమీ చేయకపోయినా, మనం వారికి ఏమీ హాని చేయకపోయినా సరే విషం చిమ్ముతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి ఇదే కదండి పెద్ద శిక్ష అవుతుంది. వాళ్ళని కొట్టనవసరం లేదు, తిట్టనవసరం లేదు, మనం ఎదిగితే చాలు. ఆ ఎదుగుదల చూసి వాళ్ళల్లో వాళ్ళే దహించుకుపోతారండి. వాళ్ళని ఇంకేమీ చేయనవసరం లేదు. అటువంటి స్థితిని తన బిడ్డలకు ప్రసాదిస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. గొప్ప అదృష్టం అండి. ఎక్కడికి వెళ్ళినా సరే మన అనుకునేటువంటి శ్రేయోభిలాషులను బాబాగారు మనకు దగ్గర చేయబోతూ ఉన్నారు.
ఇది ముఖ్యమండి. ఎక్కడికి వెళ్ళినా సరే చెయ్యెత్తి పలకరించేటువంటి 10 మంది మనుషులు ఉండాలి, శ్రేయోభిలాషులు ఉండాలి మనకు. అదే ఒక గొప్ప అదృష్టం. అది అందరికీ సాధ్యం కాదు. మహామహా నాయకులకి మాత్రమే సాధ్యమయ్యేటువంటి ఆ అదృష్టాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తూ ఉండాలనుకుంటున్నారు. ఆ అదృష్టాన్ని ప్రతి ఒక్క బాబా బిడ్డకి ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించి నలిగిపోయినటువంటి మనసు నిండా కూడా బాధలతో నింపుకొని ఆ బాధలను కన్నీటి రూపంలో బయటకు తీసుకొస్తూ ఎవ్వరికీ చెప్పుకోలేకుండా నరక యాతన అనుభవిస్తున్నటువంటి తన ప్రతి బిడ్డకి కూడా బాబాగారి గొప్ప అదృష్టాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తానే దిక్కని నమ్ముకున్న ప్రతి బిడ్డకి బాబాగారు అండగా నిలబడాలని, వారికి గొప్ప భవిష్యత్తును ప్రసాదించాలని ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలకు ఎలాంటి జీవితాన్నైతే ప్రసాదిస్తానని చెబుతూ ఉన్నారో అలాంటి జీవితం ప్రతి బిడ్డకి దక్కాలని సాటి బాబా భక్తునిగా మీ అందరి తరపున బాబాగారిని నేను కూడా వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.